Welcome to Today Tomorrow. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. thalapathy vijay చివరి సినిమా గురించి ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకుంటున్నారు. తన చివరి సినిమా తర్వాత విజయ్ రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తున్నాడు. ప్రస్తుతం విజయ్ వెంకట్ ప్రభు దర్శకత్వంలో 68వ సినిమాగా the greatest of all time అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా పూర్తి కాగానే విజయ్ మరొక సినిమా చేయబోతున్నాడు. విజయ్ చేయబోయే సినిమా ఇదే చివరి సినిమా కాబోతుంది. అయితే విజయ్ చేయబోయే చివరి సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో రానుంది అంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాజాగా ఈ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో రాబోతున్న సినిమాకు డైరెక్టర్గా వెట్రిమారన్, లోకేష్ కనకరాజ్ పేర్లు వినిపించిన ఫైనల్గా డైరెక్టర్ అట్లీ పేరు ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. తన చివరి సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్ అయితే బాగుంటుందని, అలానే తనకు చాలా హెల్ప్ అవుతుందని విజయ్ భావిస్తున్నాడు. అయితే తన చివరి సినిమా మీద సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చే నడుస్తోంది. ఈ క్రమంలో సెన్సేషన్ డైరెక్టర్ వెట్రిమారన్, లోకేష్ కనకరాజుల పేర్లు కూడా బాగానే వినిపిస్తున్నా ఈ డైరెక్టర్స్కి చెక్ పెడుతూ అట్లీ పేరు వార్తల్లోకి వచ్చింది. షారుఖ్ ఖాన్కి బ్లాక్ బస్టర్ జవాన్ అందించిన అట్లీ ఈ చిత్రాన్ని తెరకెక్కించనున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. విజయ్తో అట్లీ చేసిన పోలీసోడు, అదిరింది, బీగల్ చిత్రాలు భారీ విజయాలను అందుకుని అట్లీని స్టార్ డైరెక్టర్గా నిలబెట్టాయి. ఆ నమ్మకంతోనే విజయ్ కోసం అద్భుతమైన కథను తయారు చేశాడు అట్లీ. పూర్తి రాజకీయ నేపథ్యంతో విజయ్ పొలిటికల్ కెరీర్కి కూడా ఉపయోగపడేలా ఈ కథ ఉండబోతోంది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందనున్న ఈ సినిమా షూటింగ్ త్వరలో మొదలు కానుందని సమాచారం. ఫైనల్గా విజయ్ చివరి సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఉండబోతుందని కన్ఫర్మ్ అయింది. మరి ఈ కాంబినేషన్లో సినిమా ఎప్పుడు సెట్స్ మీదకు వెళ్ళబోతుందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే. For more latest videos please subscribe to Today Tomorrow. Thanks for watching.